Chandrababu నాయుడు గారి మార్క్, అది కూడా ఒక రకంగా ఆయన బ్రాండే. ఏంటి? ఫైబర్ నెట్. అతి తక్కువ ధరకే ఇంటర్నెట్ కనెక్షన్తో పాటు కేబుల్ ప్రసారాలను తీసుకొచ్చారు తెర మీదకి. అప్పట్లో భారీగా రాష్ట్రం అంతా విస్తరించారు. కొంతమంది కేబుల్ ఆపరేటర్లతో టైఅప్ పెట్టుకుని ఆ కనెక్షన్లు కూడా వేసేశారు. అయితే మొన్న వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు దాదాపుగా అక్రమంగా చాలామంది ఎంప్లాయీస్ని పెట్టేశారు, అనవసరంగా వాళ్ళందరికీ కూర్చోబెట్టి జీతాలు ఇస్తున్నారు అనేది మొన్న ఆ మధ్యన జీవీ రెడ్డి లాంటి వాళ్ళు ఆరోపించారు, మాజీ చైర్మన్. తర్వాత ఆయన రాజీనామా చేశారు, ఒక ఆయనే తీసేశారు, రాజీనామా చేశారు. కొద్ది రోజులకే దాదాపు 800 మంది ఎంప్లాయీని తీసేశారు. అంటే ఆయన చెప్పినట్టే జరిగింది ఫైనల్గా. ఆయన చెప్పింది అదే, వాళ్ళందరినీ తీసేయమని. కాకపోతే ముందు ఆయన తీసేసి తర్వాత వాళ్ళందరినీ తీసేశారు. అయితే ఇప్పుడు తాజాగా తెర మీదకి వచ్చిన అంశం ఏంటి? దాదాపుగా ఇప్పుడు గతంతో పోలిస్తే ఒక 6.5 లక్షలు కనెక్షన్లు ఉండేవి, అవి ఇప్పుడు 4.5 లక్షలు చేరిపోయినాయి. అంతేకాదు ఒక 4 నెలలుగా ఉన్న వాళ్ళకు కూడా జీతాలు ఇవ్వట్లేదు, తీసేసిన వాళ్ళతో పాటు ఇప్పుడు వాళ్ళందరూ కూడా సమ్మెకు దిగబోతున్నారు. అలాగే వినియోగదారులకు ఎవరో రెస్పాండ్ అవ్వట్లేదట. ఒక సర్వీసు మార్చాలన్నా లేదంటే ప్రసారాలు సరిగ్గా రాకపోతున్నా, అది అలాగే ఇంటర్నెట్ కూడా సరిగ్గా రాదు, పనిచేయదు, ఏదో పేరుకే ఫైబర్ నెట్ అనేది, కానీ దానికి రెస్పాండ్ అవ్వట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఎంప్లాయీస్ ఎవరు లేరు, కనీసం కస్టమర్ కేర్లో ఫోన్లు కూడా ఎవరు లిఫ్ట్ చేయట్లేదట, ఇంకెవరు రెస్పాండ్ అవుతారు? ఇప్పుడు ఇదే ఒక పెద్ద చర్చ. అంటే క్రమక్రమంగా నిర్వీర్యం అయిపోతుందా ఫైబర్ నెట్, లేదంటే తీసేయాలనుకుంటుందా ప్రభుత్వం? ఏదైనా క్లారిటీ ఇస్తే బెటర్.